వ్యాస మహాభారతం ఆది పర్వం 1 75వ భాగం. దక్ష వైవస్వత మనువుల ఉత్పత్తి, నహుష యయాతుల చరిత్ర. వైశంపాయనుడిలా చెప్పాడు. దక్ష ప్రజాపతి, వైవస్వత మనువు, భరత, కురు, పూరు, అజామీడుల యొక్క ఆ చరితలు పుణ్యప్రదాలు, మంగళకరాలు, కీర్తికరాలు, ఆయుర్ధన వర్ధకాలు. ప్రచేతసునికి తేజస్సులైన 10 మంది పుత్రులు పుట్టారు. వీరంతా మహర్షులతో సమానమైన తేజస్సు కలవారు, సత్పురుషులు. వీరిని పుణ్యజనులు అని అంటారు. పూర్వకాలంలో వీరి నోటి నుంచి వెలువడిన అగ్ని వృక్షాలను దహించి వేసింది. ఆ 10 మందికి ప్రాచతేసుడైన దక్షుడు జన్మించాడు. ఆ దక్షుని వల్లనే ఈ ప్రజలంతా జన్మించారు. పురుషశ్రేష్ఠ, ఆ దక్షుడు ఈ లోకానికే పితామహుడు. ముని ప్రాచేతసుడు అయిన దక్షుడు వీరినితో సంగమించి తన వంటి కఠోర నియమాలు కలిగిన 1000 మందిని కన్నాడు. వేల సంఖ్యలో ఉన్న దక్షపుత్రులకు నారదుడు శ్రేష్టమై సాంఖ్యజ్ఞాన రూపమైన మోక్ష విద్యను చెప్పాడు. జనమేజయ, పుత్రులు విరక్తులు కాగా దక్ష ప్రజాపతి ఇంకనూ సంతానం కనాలనే కోరికతో 50 మంది పుత్రికలను కన్నాడు. వారిలో 10 మంది కన్యలను ధర్మదేవునికి ఇచ్చాడు. 13 కన్యలను కశ్యపునికి ఇచ్చాడు. కాలం నడపటంలో నియమించబడిన 27 పుత్రికలను చంద్రునికిచ్చాడు. మరీచా మహర్షి కుమారుడైన కశ్యపుడు తన 13 భార్యలలో శ్రేష్ఠురాలైన అదితి అందు వీర్య సంపన్నులైన ఇంద్రాది ఆదిత్యులను కన్నాడు. అనంతరం అదితి అందు అతడు వివస్వంతుని కన్నాడు. వివస్వంతునకు సమర్థుడైన యముడు జన్మించాడు. అతన్నే వైవస్వతుడు అని అంటారు. మార్తండునికి బుద్ధిమంతుడు సమర్థుడు అయిన మనువు జన్మించాడు. మార్తండునికి మరొక కొడుకు యముడు కూడా జన్మించాడు. యముడు కూడా సమర్థుడు. మనువు ధీమంతుడు, ధర్మాత్ముడు. అతని అందే వంశం ప్రతిష్ఠితమైంది. మనువంశంలో జన్మించిన మానవులకే మానవ జాతిగా ప్రసిద్ధి చెందింది. మహారాజా, మనువు వల్ల జన్మించిన మానవులందరూ బ్రాహ్మణ క్షత్రియాదులుగా చెప్పబడ్డారు. అప్పటి నుంచే బ్రాహ్మణ కులం క్షత్రియులతో సంబంధం కలిగి ఉంది. వారిలో బ్రాహ్మణులు వేదాన్ని సాంగంగా అధ్యయనం చేసి రక్షించారు.
వేనుడు, దృష్టుడు, నరిష్ట్యంతుడు, నాభాగుడు, ఇక్ష్వాకువు, కారుషుడు, శర్యాతి, ఇలా పృషధ్రుడు, నాభాగారిష్టుడు అనే 10 మంది మనువు యొక్క పుత్రులు. ఇంకా ఇతర పుత్రులతో పాటు మొత్తం 50 మంది మనువు యొక్క పుత్రులు భూమిపై ఉన్నారు. వారందరూ పరస్పర భేదభావం వల్ల నశించారని వినికిడి. ఇలయందు పూరూరవుడు జన్మించాడు. అతడు విద్వాంసుడు. పూరూరవునికి తల్లి తండ్రి ఆమెయే అని విన్నాం. పూరూరవుడు సముద్ర సంబంధమైన 13 ద్వీపాలను పాలించాడు. మహాయశస్వి పూరూరవుడు మానవుడైనప్పటికీ మనుష్యేతర ప్రాణులతో కలిసి ఉన్నాడు. పరాక్రమ గర్వంతో పురూరవుడు బ్రాహ్మణులతో విరోధించేవాడు. బ్రాహ్మణుల యొక్క రత్నరాశులన్నింటినీ వారు ఏడుస్తున్నప్పటికీ అపహరించాడు. రాజా, బ్రహ్మలోకం నుంచి సనత్కుమారుడు వచ్చి అతన్ని అనునయించాడు. బ్రాహ్మణులపై అత్యాచారం మానమని ఉపదేశించాడు. కానీ అతడు ఆ ఉపదేశాన్ని స్వీకరించలేదు. క్రుద్ధులైన మహర్షులు అతన్ని శపించారు. దానివల్ల అతడు నశించాడు. లోభంతో కూడి బలగర్వం వల్ల పురూరవుడు వివేకాన్ని కోల్పోయాడు. అతడు గంధర్వలోకంలో ఉన్న 3 అగ్నులను, ఊర్వశిని యథావిధిగా భూమికి తీసుకొని వచ్చాడు. ఇలా నందనుడైన పురూరవునకు ఊర్వశియందు 6 కుమారులు కలిగారు. వారు ఆయువు, ధీమంతుడు, అమావసువు, దృఢాయువు, వనాయువు, శతాయువు అనేవారు. వారిలో ఆయువుకు స్వర్భానువునందు నహాషుడు, వృద్ధశర్మ, రజి, గయుడు, అనేనసుడు అనే 5 పుత్రులున్నారు. ఆయువు కొడుకు నహషుడు మంచి బుద్ధిమంతుడు, సత్యపరాక్రముడు. రాజా, అతడు చాలా పెద్ద రాజ్యాన్ని ధర్మంతో పాలించాడు. పితృదేవతలను, దేవతలను, ఋషులను, విప్రులను, గంధర్వులను, నాగులను, రాక్షసులను పరిపాలించాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులను పాలించాడు. దస్యు సంఘాలను సంహరించి ఋషులకు పన్నునిప్పించాడు. ఇతడు దేవతలను కూడా తిరస్కరించి తన తేజస్సుతో, తపస్సు చేత, పరాక్రమం చేత, బలం చేత ఇంద్ర పదవిని పొంది బలవంతుడైన అతడు మహర్షుల చేత తనను పశువు వలె మోయించుకున్నాడు. నహుషుడు యతి, యయాతి, సంయాతి, ఆయాతి, అయతి, ధ్రువుడు అనే 6 పుత్రులను కన్నాడు. వారంతా ప్రియవాదులు. వారిలో యతియోగంతో బ్రహ్మభావాన్ని పొందాడు. సత్యపరాక్రముడైన నహుష కుమారుడు యయాతి సమ్రాట్టు అయ్యాడు. అతడు భూమండలాన్నంతా పాలించాడు. అనేక యజ్ఞాలు చేశాడు. యయాతి మిక్కిలి భక్తితో పితృదేవతలను, దేవతలను శ్రద్ధతో అర్చించాడు.
ఓటమి లేనివాడై ప్రజలందరినీ అనుగ్రహించాడు. అతనికి దేవయాని శర్మిష్ఠలయందు మహాధనుర్ధారులై సద్గుణులైన పుత్రులు పుట్టారు. దేవయానియందు యదువు, తుర్వసువు జన్మించారు. శర్మిష్ఠకు ద్రుహ్యుడు, అనువు, పూరుడు అనే కొడుకులు జన్మించారు. యయాతి అనేక సంవత్సరాలు ధర్మంగా ప్రజలను పాలించాడు. కొంతకాలానికి రూపనాశిని అయిన ఘోరమైన ముసలితనాన్ని పొందాడు. ముసలితనానికి లొంగిన ఆ యయాతి పుత్రులందరితో ఇలా అన్నాడు: పుత్రులారా, యువకుడనై యవ్వనంతో యువతులతో కూడి కోరికలు అనుభవిస్తూ విహరించాలని నాకు ఉంది. నాకు సహాయం చేయండి. దేవయాని పెద్ద కొడుకు యదువు అతనితో ఇలా అన్నాడు: మా యవ్వనంతో నీకు చేయదగింది ఏముంది? అప్పుడు యయాతి అన్నాడు, నీ యవ్వనం ఇచ్చి నా ముసలితనాన్ని తీసుకో. నీ యవ్వనంతో విషయ సుఖాలను నేను అనుభవిస్తాను. పుత్రులారా, అనేక దీర్ఘసత్రాలు చేసిన నేను శుక్రుని శాపం వల్ల కామపురుషార్థం క్షీణించిన వాడనయ్యాను. అందుచేత నేను కోరికలతో తపించిపోతున్నాను. మీలో ఒకరు నా ముసలి శరీరంతో ఈ రాజ్యాన్ని పరిపాలించండి. యదువు మున్నగువారు అతని ముసలితనాన్ని స్వీకరించలేదు. అప్పుడు చిన్నవాడు సత్యవిక్రముడు అయిన పూరుడు అతనితో ఇలా అన్నాడు: రాజా, నూతనమైన శరీరంతో యవ్వనంతో సంచరించు. నేను నీ ఆజ్ఞ ప్రకారం నీ ముసలితనాన్ని స్వీకరించి రాజ్యాధికారంలో ఉంటాను. ఈ విధంగా చెప్పిన వెంటనే రాజర్షి యయాతి తన తపోబలాన్ని ఆశ్రయించి మహాత్ముడైన తన పుత్రుని యందు తన ముసలితనాన్ని ప్రసరింపజేశాడు. అనంతరం పూరుని వయస్సుతో యయాతి యవ్వనాన్ని పొందాడు. పూరుడు యయాతి వయస్సుతో ముసలితనం పొంది రాజ్యాన్ని పాలించాడు. ఓటమి లేని నృపశ్రేష్ఠుడు యయాతి శార్దుల సమాన పరాక్రమంతో వేల సంవత్సరాలు యువకునిగా ఉన్నాడు. యయాతి భార్యలిద్దరితో చాలా కాలం విహరించాడు. చైత్ర రథవనానికి వెళ్ళి విశ్వాచి అనే అప్సరసతో కూడి ఆనందించాడు. రాజా, మహాయశస్వి అయిన ఆ యయాతి కామతృప్తిని పొందలేదు. మనస్సుతో విచారించి తెలుసుకొని అప్పుడు ఈ గాథను గానం చేశాడు. కోరికలు అనుభవించినంత మాత్రాన అవి ఎన్నడూ శాంతింపవు. హవిస్సు చేత అగ్నిజ్వాల వృద్ధి చెందినట్లు అనుభవంతో కోరిక మరలా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. కోరికతో ఉంటే రత్న సంపూర్ణమైన భూమి, బంగారం, పశువులు, స్త్రీలు సమస్తము ఒక్కనికి కూడా చాలదు అని భావించి శాంతిని, ఇంద్రియ నిగ్రహాన్ని పొందాలి. ప్రాణులన్నింటి విషయంలో ఒకప్పుడు కూడా మనసుచే కాని, వాక్కుచే కాని, కర్మచే కాని పాపం చేయని నాడు బ్రహ్మభావం పొందుతాడు.
తాను దేనివల్ల భయపడక, తన వల్ల ఎవరూ భయపడకుండా ఉండి దేనిని కోరక ద్వేషింపక ఉండేవాడు బ్రహ్మభావం పొందుతాడు. రాజా, మహాప్రాజ్ఞుడైన యయాతి కోరికల సారహీనతను గుర్తించి బుద్ధిచే మనస్సును సమాధానపరిచి కొడుకు నుంచి ముసలితనాన్ని తిరిగి తీసుకున్నాడు. యయాతి మహారాజు తిరిగి యవ్వనాన్ని కొడుకు ఇచ్చి పూరిని రాజ్యంలో అభిషేకించి కామతృప్తిని చెందక తన కుమారుడు పూరినితో ఇలా అన్నాడు. కుమారా, నీ చేత నేను పుత్రవంతుడనయ్యాను. వంశకారకుడవగు కుమారుడవు నీవే. పౌరవ వంశమనే ఖ్యాతి నీకే లోకంలో కలుగుతుంది. వైశంపాయనుడిలా అన్నాడు. పూరుడిని రాజ్యంలో అభిషేకించిన తర్వాత మహాతపస్వి యయాతి భృగుతుంగ పర్వతానికి వెళ్ళి సత్కర్మలను ఆచరించాడు. తర్వాత చాలా కాలం గడిచాక తన భార్యలతో పాటు నిరాహార వ్రతం చేసి స్వర్గాన్ని పొందాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. తర్వాత వచ్చే ఎపిసోడ్లో కచుడు శుక్రుని దగ్గర మృత సంజీవని విద్యను పొందుట గురించి నేర్చుకుందాం. సో ఇవాల్టి ఎపిసోడ్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching.